ఈ మధ్య అయితే ఆకుకూర అసలు చేయబుద్ధి కావట్లేదనమాట. ఆ ఆకు ఏందో తోటాకులాగా ఉందండి. మాకైతే నెల్లూరులో చిర్రికూర అని చెప్పి, చిర్రాకు అని చెప్పి మంచిగా దొరికిద్ది. అది పప్పు చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఈ ఆకు మట్టుకు ఇంకా పప్పులో పెడితే చప్పగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా మామూలుగా పప్పుచారు చేసేసి ఆకుకూర ఫ్రై అయితే చేస్తున్నాను ఈ మధ్య అయితే మటుకు. ఇంకా పప్పుచారులో ఆకుకూర నంచుకొని చక్కగా తినేస్తున్నారు. ఈ రోజు కూడా అదేనమాట. ఈరోజు గురువారం కదండి, ఇంకా చక్కగా కందిపప్పు, టమాటాలు అన్నీ వేసేసి ఇంకా కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆకుకూర అయితే మటుకు ఆల్రెడీ ఒలిచి పెట్టామండి. మన మా అమ్మ వచ్చింది కదా ఆ రోజు అయితే కూరగాయలు తెస్తే ఇంకా చక్కగా ఆ రోజు కూరగాయలు అన్నీ కూడా మా అమ్మ చక్కగా సర్ది పెట్టింది. ఇంకా ఆకుకూర అయితే ఆమె కూడా చూసి అదే అంటుందన్నమాట, ఇదేంది మా ఎంత బండగా ఉంది ఈ ఆకేం ఆకు, అసలుకే చంచలాకు ఉంటుంది కదా మనకు తోటల్లో, ఆ తోటాకులో ఆ చంచలాకు లాగా ఉంది ఈ ఆకైతే మటుకు. ఇదైతే పప్పులు అసలు పెట్టుకోవద్దు, అసలు బాగోదు, సప్పగా అయిపోయిద్ది అని చెప్పి ఆ రోజు చెప్పిందనమాట. ఆమె కూడా అదే అంటుంది. మరి అంతే అలాగే ఉందండి, తోటల్లో కోసుకొస్తారు ఈ ఆకైతే మటుకు.